నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
పంచాయతీ శిక్షణ తరగతిలో పాల్గొన్న శాసనసభ్యులు, అధికారులు. ఈరోజు తిరువూరు మండల పరిషత్ కార్యాలయంలో ఉదయం సర్పంచ్, పంచాయతీ కార్యదర్శుల శిక్షణ తరగతుల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, ఆయనతో పాటు మండల అధికారులు, గ్రామ కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ గ్రామాల్లో ఉన్న సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో వారికి సూచనలను తెలిపారు. అదేవిధంగా తిరువూరు నియోజకవర్గంలో ఉన్న గ్రామాల అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు.
ఆ మరుగుదొడ్డి రైతులకు ఇస్తామని చెప్పి కాదు. అసలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ముందుగా మనం గ్రహించుకోవాలి. ఏంటంటే మన గ్రామంలో వస్తున్న చెత్త, అది సాలిడ్ వేస్ట్ తెలుసు, ఘన ఆ, వ్యర్థాలు, అలాగే లిక్విడ్ వేస్ట్ ద్రవ వ్యర్థాలు. సో మనకి వచ్చే ఇప్పుడు గత.